అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల లోని దినపాఠము మే 8వ తారీఖున, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకుని తప్పక నీ వారినందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. దావీదును అతని జనులు తిరిగి సిక్లగు చేరినప్పటికీ ఇండ్లన్నీ కాలిపోయి ఉండుట చూచిరి. వారి స్త్రీలు, బిడ్డలు, వారి సొత్తు సమస్తమును అమాలేకీయులు తీసుకుని పోయి ఉండిరి. దావీదు తప్పిదము వలన ఇదంతయు సంభవించెను. ఫిలిష్తీయులతో చేరక పూర్వమే దేవుని చిత్తమేమిటో అడిగి ఉండవలెను. దానికి బదులుగా ఆ సమయమునకు తన స్వంత జ్ఞానము, శక్తి మీద ఆధారపడెను. తాము పొందిన నష్టమును బట్టి దావీదు స్నేహితులు భరించలేని దుఃఖము పాలై దావీదును రాళ్లు రువ్వి చంపుటకు సిద్ధపడిరి. కష్టములు వచ్చినప్పుడు స్నేహితులు సైతము విరోధులు కాగలరు. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనము. అట్టి సమయంలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. నీ బైబిల్లో ఈ వాక్యంను గుర్తుంచుకొనుము. ఎందువలనగా ఏనాడైనను నీ ప్రియులు నీ చేయి విడిచి, నీవు ప్రేమించిన వారు నిన్ను విడిచినచో ఈ మాటలు నిన్ను ఆదరించును. దావీదునకు బుద్ధి వచ్చినప్పుడు, ఓ దేవా, నీ చిత్తమును కనుగొనకుండగానే ఫిలిష్తీయులను చేరిన ఈ నా తప్పిదమును క్షమించుము అని దేవునికి ప్రార్థించుచున్నాడు. వెంటనే యాజకుడైన అబ్యాతారును పిలిపించి, నా నిమిత్తమై దయచేసి దేవుని చిత్తము కనుగొనుము. మన శత్రువులైన అమాలేకీయుల మీదికి పోదుమా పోకుందుమా అని అడుగగా, దేవుడు పొమ్ము అని చెప్పెను. మరలా దావీదు, ప్రభువా, వారిని తరిమిన ఎడల సమస్తమును దక్కించుకొనగలమా లేదా అని అడిగినప్పుడు దేవుడు 8వ వచనంలో, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను. దావీదు అమాలేకీయుల దండు విడిసిన స్థలమునకు వచ్చినప్పుడు వారు ఆనందముతో తినుచు త్రాగుచు నాట్యమాడుచు నుండిరి. అకస్మాత్తుగా దావీదు అతనితో కూడా నున్నవారు అమాలేకీయుల మీద పడి వారిని దోచుకొని తమ భార్యలను, పిల్లలను, తమ సొత్తునంతటినీ తిరిగి తెచ్చుకొనగలిగిరి. కొల్ల సొమ్ము ఎంతో విస్తారంగా నున్నందున తాము గతంలో చేసిన అప్పులన్నింటినీ పూర్తిగా తీర్చుకొనగలిగిరి. దావీదు తాను అంతవరకు ఎవరెవరి యొద్దనుండెనో వారందరికీ బహుమానములను పంపగలిగెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.